అందరికీ నమస్తే అండి, welcome to DeviFoodVlogs. ఈరోజు మనం అప్పడాలు రెడీ చేసుకుందాం. ఈ అప్పడాలు చాలా స్పైసీగా ఉంటాయండి, ఎంతో రుచిగాని. ఈ అప్పడాలు చూసారా ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నాయో. ఇలా రావాలంటే ఏం చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి 2 స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకోవాలి,
2 స్పూన్లు పెసరపప్పు తీసుకోవాలి. అప్పడాల్లో ఈ రెండు పప్పులు చాలా రుచిగా ఉంటాయండి, కమ్మగానే.
ఈ రెండాటిల్లో నీళ్లు పోసుకుని ఒక గంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకుని అందులో 3 స్పూన్లు వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. ఈ గుళ్ళను కూడా నిదానంగా వేయించుకోవాలి. మనం మంట ఎక్కువ పెట్టామంటే మాడిపోతాయి కానీ ఏగవండి, అందుకని నిదానంగా వేయించుకోవాలి. వేగేయని మనకు ఎలా తెలుస్తుంది అంటే చూడండి, ఒక పిక్కను పట్టుకుని నలిపామంటే తొక్క ఈజీగా ఊడిపోతుంది. మనకి ఏగేయండి, ఇవి కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఎల్లుల్లిపాయని, ఒక అంగుళం ముక్కంతా అల్లాన్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం వెల్లుల్లిపాయని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను చెప్పే కొలత 2 గ్లాసులు వరిపిండికండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బేసిన్ తీసుకుని చూడండి, వరిపిండి మనం కడిగి ఆరబెట్టుకున్న బియ్యాన్ని సాయంత్రం వరకు బాగా ఎండబెట్టుకుని మరబట్టించుకున్నానండి. చాలా మెత్తగా పట్టించుకోవాలి ఈ పిండిని. చూడండి, 2 గ్లాసుల పిండి, వరిపిండి అండి ఇది. ఈ 2 గ్లాసుల వరిపిండికి మెత్తగా ఉండాలండి పిండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. మంచి స్పైసీగా ఉండాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ వేస్తున్నాం కదా, ఒక స్పూను పసుపు వేసుకోవాలి. చూడండి, ఇవి తెల్ల నువ్వులండి. ఈ తెల్ల నువ్వులు కూడా 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ అప్పడాల్లో చాలా రుచిగా ఉంటాయండి నువ్వులు వేయటం వల్ల. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, పిండికి బాగా పట్టించాలి. ఉప్పు, కారం, పసుపు ఇదంతా సమానంగా పట్టేలా కలుపుకోవాలి. ఉత్తి వరిపిండేనండి ఇదంతానే. ఇందులో ఎటువంటి నూనె కానీ ఏ పిండిలో కలపలేదు. ఈ వరిపిండి శుభ్రంగా కలుపుకున్న తర్వాత ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు, నానబెట్టుకున్న శనగపప్పు గంట సేపు నానబెట్టుకున్నాం కదండి, బాగా నానుతుంది. ఈ రెండు పప్పుల్ని వేసేసుకున్న తర్వాత వేరుశనగ పప్పుని శుభ్రం చేసుకున్నాం కదండి, దాన్ని ఒక పావు గంట సేపు నాననివ్వాలి. వేయించుకున్న పప్పు ఏంటి ఇది, పావు గంట సేపు బాగా నాననివ్వాలి. పొడిగా వేయకూడదు. మనం పొడి పొడిగా ఉన్నప్పుడు వేసేస్తే అప్పడాలకు బాగా అంటుకోదండి, అందుకని కొంతసేపు నాననివ్వాలి. ఇందులో ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పుడు కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మళ్ళీ ఈ పిండికి బాగా పట్టించాలి. సమానంగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ ఉంటాయండి, అందుకు కాబట్టి పిండి అంతా సమానంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆడుకున్నాం కదండి, ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుని మళ్ళీ ఇవి కూడా పిండికి బాగా పట్టించాలి. సమానంగా పట్టే వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, పిండి ఎంత బాగా కలిపితే అంత బాగుంటాయి. ఇప్పుడు మధ్యలో చిన్న గుంటలా చేసుకుని ఈ పిండిలోని మనం వేడి వేడి నీళ్ళు కాసుకోవాలండి. బాగా మరిగించుకోవాలి నీళ్ళని. మనం నీళ్ళు ఎంత బాగా మరిగించుకుంటే మనకు అప్పడాలు అంత గుల్లగా వస్తాయి. చూడండి, ఆ గుంటలో వేడి వేడి నీళ్ళు పోసుకోవాలి. చేయి పెడితే కాలుతుంది కదండి, వేడి వేడి నీళ్ళు కదండి. చల్లారి వరకు మనం ఒక గరిటె పెట్టుకుని కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువే పడతాయండి, ఎందుకంటే పొడి పిండి కదా, బాగా ఆరిపోయిన పిండి అండి. నీళ్ళు ఎక్కువే పడతాయి. మనకి ముద్ద అవ్వాలండి. ముద్ద అయ్యే వరకు నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ముద్ద రెడీ అయింది. కొంచెం గట్టిగానే చేసుకోండి, పలచగా చేసుకున్నారంటే మళ్ళీ మీకు అప్పడాలు రావు. పిండి అంతా శుభ్రంగా కలిపేసుకుని చూడండి, చేతికి కొంచెం నూనె రాసుకుని ఉండలుగా చుట్టుకోవాలి. గట్టిగానే కలుపుకోండి, మీరు అలవాటు లేని వాళ్ళు కదా, మీకు వచ్చి ఉంటే కొంచెం మెత్తగా అయినా పర్వాలేదు, పిండి మాత్రం చాలా మెత్తగా ఉండాలి. చూడండి, కొంచెం నూనె రాసుకున్నా కొంచెం నీళ్ళు రాసుకున్నా మన చేతికి అంటుకోకుండా మనం ఏ సైజులో అప్పడాలు చేసుకుందాం అనుకుంటున్నామో ఆ సైజు ఉండలన్నీ ఒకే సమానంగా చేసేసుకుంటే అన్ని అప్పడాలు సమానంగా వస్తాయి. చూడండి, నా దగ్గర ఉన్న పిండి అంతా ఉండలుగా రెడీ చేసేసుకున్నాను కదా. ఉండలన్నీ రెడీ అయిపోయినప్పుడు ఒక చిన్న క్లాత్ తీసుకుని తడుపుకుని అవి ఉండలు ఆరిపోకుండా ఆ ఉండలపై కప్పాలి. ఇప్పుడు చేతికి కొంచెం నూనె రాసుకుని ఒక మైకా కవర్ పెట్టుకోవాలండి. చూడండి నేను ఎలా చేస్తున్నానో అప్పడాలు ఎంతో సులువండి ఇవి. చూసారా, కొంచెం నూనె రాసుకుని ఆ ఉండ పెట్టుకుని ఆ ఉండపై మళ్ళీ కవర్ పెట్టి గిన్నెతో నొక్కేసుకోవాలి. సమానంగా కింద ఉండే గిన్నెతో నొక్కుకోవాలి. చూసారండి ఎంత బాగా వచ్చిందో అప్పడం. ఇలానే అండి అన్నీ ఒత్తుకోవాలి. చూడండి, సమానంగా ఉన్న గిన్నె తీసుకుని ఒత్తుకోవాలి. ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను. మీరు నేను ఎలా ఒత్తున్నానో మీరు అలా ఒత్తండి. ఆ పాలిథిన్ కవర్కి మాత్రం నూనె రాయండి. చూసారా ఎంత ఈజీగానో అప్పడాలు రెడీ అయిపోతున్నాయి. పూరీ చేసుకునే మిషన్ ఉంటే దాంతో చేసుకోండి, లేనోళ్ళు ఇలా చేసుకోండి. మనకి నచ్చిన సైజులో వస్తాయండి. ఇలాంటి గిన్నె సాపుగా ఉన్న గిన్నె అయితే మనకి కరెక్ట్గా వస్తాయి అప్పడాలు. చూసారండి ఎంత బాగా రెడీ అయ్యాయో సింపుల్గాని. మా గోదావరి వాళ్ళు అయితే వీటిని అప్పడాలే అంటామండి. మీరేమంటారో కామెంట్ చేయండి. చూడండి, అలా రాదు అనుకున్న వాళ్ళు మళ్ళీ చేతితో కూడా నొక్కోవచ్చు. ఇలా కూడా చూపిస్తున్నాను మీకు. ఆ పాలిథిన్ కవర్కి కొంచెం ఆయిల్ రాసుకుని ఒక ముద్ద తీసుకుని చేతితో కూడా అనుకోవచ్చండి. అలా చేసుకోకపోతే ఇలా చేసుకోండి. మీకు ఏది సులువుగా ఉంటే మీకు నచ్చినంత అప్పడం ఒత్తుకోవచ్చు. మీకు ఏది బాగుంటే అలా చేసుకోండి. చూసారా ఎంత సింపుల్గా వచ్చేస్తున్నాయో నూనె రాయటం వల్ల. ఇప్పుడు వేడి వేడి నూనెలో మనం ఒత్తుకున్న అప్పడాలని నిదానంగా వేయించుకోవాలి. చూడండి, ఇద్దరు ఉంటే సులువుగా అయిపోతుందండి పని. ఒకళ్ళు నువ్వు ఒత్తుతుంటే ఒకళ్ళు వేయించేసుకోవచ్చు. ఒకళ్ళు ఉన్న వాళ్ళకైతే కొంచెం కష్టం అవుతుంది. చాలా రుచిగా ఉంటాయండి అప్పడాలు, క్రిస్పీగాని కరకరలాడుతూనే. అన్ని పప్పులు వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి ఈ అప్పడాలు. కారం కారంగా చాలా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఇలాగే మన దగ్గర ఉన్న ఉండలన్నీ అప్పడాలు చేసేసుకోవచ్చు. నూనె మాత్రం కంపల్సరిగా కాగితానికి రాయాలి, లేకపోతే చేతికి అంటుకుపోతాయి. చూడండి ఎంత సులువుగానో మనకు నచ్చిన సైజులో అప్పడాలు చేసుకోవచ్చు. చూడండి, ఒక్కో అప్పడం ఒక్కొక్క అప్పడం నిదానంగా వేయించుకోవాలి. క్రిస్పీగా వేగాలంటే కొంచెం టైం ఎక్కువే పడుతుందండి వేగడానికి. కొంచెం దలసరిగా ఉంటాయి కదా, పలచగా చేసుకుంటే తొందరగా అయిపోతాయి. దలసరిగా చేసుకున్నారంటే కొంచెం టైం పడుతుంది వేగడానికి. ఆ నురుగు తగ్గే వరకు వేయించుకోవాలి నిదానంగా. పెద్ద మూకుడైతే 4-5 వేసేసుకోవచ్చండి. నేను పెట్టుకున్నది చిన్న మూకుడు కాబట్టి మీకు ఒక్కొక్కటి వివరంగా చూపిస్తున్నాను. ఈ అప్పడాలని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు అండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, అంత బాగుంటాయండి ఇవి. మా గోదావరి సైడ్ అయితే వీటిని అప్పడాలే అంటాం.
ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా పిలుస్తారండి. వీటిని అప్పడాలు అంటాం, పప్పు చెక్కలు కూడా అంటాం. అన్ని రకాల పప్పులు వేయటం వల్ల చాలా రుచిగా ఉంటాయండి. మంచి క్రిస్పీగా కూడా వస్తాయి. వేడి వేడి నీళ్ళు వేయటం వల్ల, మెత్తటి పిండి వల్ల ఇంత క్రిస్పీగా వస్తాయండి. చూసారా, అప్పడం రెడీ అయిపోయింది. రెడీ అయిన అప్పడాన్ని ఒక స్ట్రైనర్లో వేసేసుకోవాలి. ఇలానే అండి మళ్ళీ ఇంకొకసారి కూడా వేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత సులువుగా వేస్తున్నానో. మీరు ఇలాగే ట్రై చేయండి. మా చిన్నప్పుడు స్కూల్ దగ్గర అమ్మేవారండి ఇవి 5 పైసలకి 10 పైసలకి. ఇప్పుడు ఇంత సైజు అప్పడాలే మనకు కనిపించట్లేదు. చూడండి, బాగా వేయించుకోండి. కొంచెం దలసరిగా చేసుకున్నారంటే బాగా వేయించుకుంటేనే కానీ క్రిస్పీగా రావు. ఇలాగేనండి మన దగ్గర ఉన్న అప్పడాలన్నీ వేయించేసుకోవాలి. మంచి క్రిస్పీగా ఉండాలంటే బాగా వేయించుకోవాలి. చూడండి, అప్పడాలన్నీ రెడీ అయిపోయాయి. ఎంతో రుచిగా ఉండే నోరు ఊరించే అప్పడాలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఎన్ని ముక్కలు చేసినా కరెక్ట్గా దిగిపోతాయండి, అంత క్రిస్పీగా ఉంటాయండి. తప్పకుండా మీరు ఈ వర్షాకాలంలో ఇలాంటి అప్పడాలు రెడీ చేసుకోండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.